జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జయ శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే ఫ్రాడ్కాస్ట్ కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు ఇది ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసుల వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే గనక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వారి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము వారి ప్రతి గురువు దగ్గర ఆశ్చర్య దగ్గర పంతులు గారి దగ్గర ఇలా మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటుంది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు ఛాయగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్నీ కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది అయితే పెళ్లి చేసుకునే ముందు కంపార్టబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాటిబిలిటీ ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ దానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనం సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే గనక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే గనక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తాడు అంటే పెళ్లిలోని కంపార్టిబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఏంటి ఈ దశగా మనం గమనించినట్టయితే గనక అయితే మనకి ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి కూడా కుజుని యొక్క దోషం కుజుని యొక్క లోపం కుజుని యొక్క అశాంతి ఉంటుంది ఎందుకంటే వీరు చూడటానికి ఎట్లా ఉంటారంటే కుజులతో పోలిస్తే ఎలా ఉంటారంటే అంటే కుజుల్లోనే ఉంటారు ధనుసు రాశి వారు ఎందుకంటే గనక కుజుడికి అతీతంగా ఉండేది ధనుసు రాశి అంటే వారిద్దరి మధ్య బాండింగ్ అనేది బాగుంటుంది అయితే ఈ కుజునికి సంబంధించిన దోషం ధనుసు రాశి వారికి ఉండడం వలన ఎలాంటి లోపాలు ఉంటాయి వారికి అన్నట్టు కనుక వారి ఆలోచన విధానం వేరే ఉంటుంది ఎవరితో మాట్లాడరు ఎవరితో పలకరు ఒకవేళ మాట్లాడారంటే వంద మాటలకు ఒక సమాధానం చెప్తే అది మనకి సరళన ఎక్కిద్ది అనమాట అలాంటి మాటలు మాట్లాడతారు అంటే అది వారి లోపం కాదు స్వతహా వారు మంచివారు ఈ కుజుడి దోషం ఉన్న వారికి అలాంటి సిమ్టమ్ ఉంటుంది అయితే వీరికి రౌడీలు గాను రాజకీయ నాయకులు గాను సినీ రంగాల్లో వారికి సలహాదారులుగా అందులో రాణించేందుకు బోటిక్ ఫ్యాన్సీ లేడీస్ ఎంపోరియం బట్టల షాపులు ఇలాంటి వాటిలో ఎక్కువ అలంకరణ ప్రేయంగా అలాంటి వ్యాపారాలు చేసుకునేందుకు కుజుడు బలంగా ఉంటే ఇక వారికి అగ్నము ఆటంకమే లేదు కాకపోతే యూరోప్ లాంటి కంట్రీస్ కూడా ప్రయత్నం చేయవచ్చు ఖచ్చితంగా వెళ్తారు వారికి చదువుకున్న చదువుకి చేసేటువంటి జాబ్కి బిజినెస్ కి సంబంధం ఉండదు డాక్టర్ చదువుతారు మెడికల్ షాప్ పెట్టుకుంటారు అలానే ఎంబిబిఏ చేస్తారు వాళ్ళు వేరేదైనా డిజిటల్ లాంటివి లేకపోతే ఏదైనా షాపులు పెట్టుకుంటే లాంటివి చేస్తారు అంటే చదువుకునే దానికి చేసేటువంటి పనికి సంబంధం ఉండదు అలా ఉన్నది అంటే గనక భిన్నంగా చేసేటువంటి పనికి మనిషికి సంబంధమైనటువంటి కార్యాలండి కొన్ని అలా భిన్నంగా ఉన్నారా అయితే మీ దోషం ఉన్నట్టే అర్థం ఎవరు మీకు ఎక్కువసేపు ఉండట్లేదా మీ దగ్గర ఎవరు మీతో మాట్లాడట్లేదా అందులోనూ ఈ కుజుని యొక్క లోపం వలన ఏమవుతుందంటే దగ్గరైన ప్రతి ఒక్కరు కూడా దూరమైతూ ఉంటారు అది ఎలా ఉంటారంటే తల్లిదండ్రులు కావచ్చు అన్నజల్లులు కావచ్చు సోదరి భావాలు కావచ్చు భార్యతో సహా పిల్లలతో సహా ఎప్పటికీ కూడా మళ్ళీ మీరు వంటగానే కనిపిస్తారు కష్టపడతారు డబ్బు కనిపించదు ఏం చేస్తారో తెలియదు ఈ వీటితో పాటు మీకు ఇంకా పూర్వీరు శాపాలు ఉన్నాయా ఖచ్చితంగా మీరు ఎంత చేసినా సాధించలేరు స్ట్రెస్ ఫీల్ ఉంటుంది ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటారు ధనుసు రాశి కదా ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటారు దాని తగ్గట్టుగా స్వస్థానం అంటే ధనుసు రాశిలో కుజులున్నా మీ గోచర ప్రకారంగా మీ స్థానంలో కుజులున్నా మీకు కుంభరాశిలో కుజులున్నా అలానే మేషరాశిలో కుజులున్నా కూడా మీకు ఇదే బాధిస్తుంది వారితో పాటు గురువు కాని శని కాని సుఖ దృష్టి ఉందా మీకు ఇవన్నీ ఏం దొరకదు విదేశాలు సెటిల్ అయిపోయి ఉంటారు మంచి జాబ్ కొట్టేసి ఉంటారు ఎవరి గురించి పట్టించుకోరు ఏం ఆలోచించరు ఏమైనా కావాలంటే సహాయం చేసి వదిలేస్తారు మళ్ళీ అడగరు ఎక్కడ మాట పడలేరు మాట తీసుకోలేరు మాట ఇచ్చారని నిలబెట్టుకుంటారు అన్ని రకాలుగా బాగుంటుంది కుజుడు బాగుంటే అంటే మీ స్థానంలో మీ లైఫ్ ని డిసైడ్ చేసేది కుజుడు అనే అర్థం ఇక్కడ అయితే ఆ కుజుడు కనుక సరైన స్థానంలో లేడు మీకు బాధిస్తూ ఉన్నారు అనుకుంటున్నారా ఏ కుజుడు మనకి సరైన స్థానంలో లేకపోతే కనుక మనకి ఇలాంటి మనం చెప్పినటువంటి సిమ్టమ్స్ ఏదైతే ఉందో ఇవన్నీ మనకు బాధిస్తున్నాయి అనుకుంటారా ఈ కుజుని యొక్క మీకు ఏదైనా గురువు కానీ బుధుడు కాని అలానే శుక్రుడు కానీ సరైనటువంటి స్థానాల్లో ఉన్నారా వీరి యొక్క శుభ దృష్టి మీ ఆమెద ఉండడం వల్ల కుజుదోష అనేది పరిహారం అనేది సరిపోతుంది అలాగే మనకి ఇప్పుడున్నటువంటి దాని ప్రకారంగా చూసినట్టయితే కనుక కుజుడు మనకి కన్యా రాశిలో కనిపిస్తున్నారు ఈ కన్యా కుజుడు సెప్టెంబర్ పదమూడు తారీఖు తర్వాత తులరాశులకు వస్తారు ఈ తులరాశిలో కుజుడు రావటం వల్ల మీకు పదో పదకొండో స్థానంలో కుజుడు ఉంటారు కాబట్టి మీకు అన్ని రకాలుగా వ్యాపార పరంగా నష్టాలు తీసుకొస్తారు కాబట్టి కొంచెం ఆచి చూచి ముందుకు అడుగు వేయాలి పార్ట్నర్షిప్ లాంటి వ్యాపారాలు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు చేయకపోవడం మంచిది దేని వల్ల అంటే పదకొండో స్థానంలో ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి నష్టాలు చేరుకొస్తాడంటే వస్తాడు కనుక ఫాస్ట్ గా తీసుకున్న ఆలోచన అవన్నీ మీరు బొగ్గు ఉంటుంది కాబట్టి మీరు పార్ట్నర్షిప్ లాంటి వ్యాపారాలు చేయకపోవడం చాలా మంచిది ఇంకా కుజుని దోషం వలన మీకు భార్య భర్త అన్యన్యత లేకపోవడం పిల్లలు పుట్టవడం ఇలాంటి కూడా ఉంటాయి కాబట్టి మీ అందరికి కూడా ఈ కుజుని సంబంధించిన దోషాలని పటామించలేందుకు చిన్నపాటి కూడా ఉంటాయి అవి మాత్రం ఖచ్చితంగా మీకు ఉపశనం దొరుకుతుంది కాబట్టి ఈ యొక్క పరిహారాలు చేసుకున్నట్టు మీరు అదృష్టవంతులు లేకుండా అవకాశం ఉంది ఈ యొక్క రాసేవారు కనుక ఖచ్చితంగా ఈ చిన్నపాటి పరిహారాలతో అదృష్టవంతులు అవుతుంది కాబట్టి ఈ యొక్క పరిహారాలు మీ మీకోసం అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజుని సంబంధించిన దోషాలని కూడా ఖచ్చితంగా పటాపంచలేసి వాళ్ళ జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుశంగా భవ్యంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి ఆ దృష్టి ఆ పరిహార నిమిత్తం ఏంటంటే గనక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజ మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామం లాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం కురిసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాలసర్ప దోషం నాగదోషం కుజు దోషం సర్ప దోషాలు ఉన్నా మీకు పూర్వీక శాతం పూర్వీకు దోషం అలాంటి దోషాలు లాంటివి ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇక్నటిజం చేతబరి ఇలాంటి భాగముఖి భానుమతి విద్య లాంటివి ఏమైనా జరిగినాయా మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది బాల రోగాలన్నా దిశ దోషాలన్నా కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరాలు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టేది గనక మీకు ఆ దోషాలను కూడా లేకపోతే కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే గనక ఈ యొక్క దోషాలను కూడా పటాపరచలేకపోతాయి దాంతో పాటు ఈ యొక్క కుజిదోషం ఉన్న వారు ఏం చేయాలంటే గనక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో ఉలవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి లో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలాగే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటంటే రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణ ఉత్తమునికి దానం ఇవ్వాలి మీ సమీపంలో ఎవరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహం అయినటువంటి కుజుడు ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకొని నాయనా నాకేం తెలియదు నా కుజుడు అంతా బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహ చుట్టూ పథకం ప్రదక్షిణ చేయండి ఓ కుజ ఈశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకెళ్ళిన ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి మీద పోయండి మరొకరేమిటి మీరు ప్రతి కూడా నవధాన్యాలు అంద మనకి పచారీ షాపుల్లో పూజ షాపులో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకున్నప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతినిత్యము కూడా నాకున్నటువంటి గ్రహరా గ్రహరత్య దోషాలన్నిటితో పాటు దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే కనుక నాకు దోష సింటమ్స్ ఉన్నాయి అనుకునేవారు అనుకున్న వారు నవధాన్యాలు ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పాలిటివ్ నీటిలో కాని పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేయాలి ఇది ఒకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు గసగసాలని జరుగుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిటి కూడా మనం దిష్టి తీసుకొని పడివేయచ్చు రెమిడి అలానే ఈ కుచు జోషం బాధిస్తుందన్నవాడు ఏ పనులు ముందుకు వెళ్ళలేదన్న వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలంటే పెర్ అంటారు బ్లాక్ బడ్ సీడ్ ఇవన్నీ కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తీక కార్తీకే దగ్గరికి కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడకుండా ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే కనుక మీకు కుజులకు సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన కోసమే పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ యొక్క అదృశ్యం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచి వేసి మీకు అంతా దోషం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మేర ప్రయత్నం చెప్పి ఈ రాష్ట్ర వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్టు కనుక ఈ కుజులు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్న పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఓళ్ళల్లో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజ్ లో కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిలు బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవర్నెస్ పెరిగిపోయింది నర్సిలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు గానీ ఒక వేప చెట్టు కాని లేకుంటే కనుక ఒక అరటి మొక్క గాని తీసుకుని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు గాని అరటి చెట్టు కాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారు ఎలా ఉండాలి అంటే గనక చెప్తా వినండి మనం హైట్ ఎంత ఉంటామో నేను ఫైవ్ ఫైవ్ అలానే అందరూ అలా ఉండాలండి ఎదుగా ఎవరు హైటర్ తప్పితే వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొట్టనవేలు నుంచి తల వరకు ఇలా కొలుచుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలాంటి కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కాని అరటి చెట్టు కాని కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదులు పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వేలిచినటువంటి దీపాలయం కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపాలయం కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వారు పెళ్ళవుతుంది భార్య ఒకటి పెళ్లి విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా దోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కండ చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను వీటితో పాటు తుమ్ము మగ్గ కానీ బాదం మగ్గ కానీ ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పెడితే వచ్చేటువంటి పేస్ట్ బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్ట్ ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు ఈ రావి చెట్టు దగ్గర పాదిలో రావి చెట్టు మొదట్లో అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చెలాలి సాయంత్రం ఐదు రోజు ఇలా అయిపోవాలి అంటే ఉదయం సమయం చూసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి గాని ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులు గనక ఈ పాలు చుట్టూ తిరుగుతూ చుట్టూ తాకండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెమ్ము నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా మూడెం ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపారాధన రెండు ఒత్తిలేసి మట్టి ప్రమిదలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం దోషం బాధిస్తుందని వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీంతో పాటు మూడో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటి అంటే ఆవుకి ఆకుకూరలు తినిపించడం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించటం అది ఎలాగా బెల్లంతో బెలంతో కలిగినటువంటి గోధుమలట్లు ఆవు తినిపించడం ద్వారా మీకు ఈ దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సమస్య సమస్యలు హాస్తమాలైన సమస్యలు బ్లడ్ రిలేటెడ్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజుదోష నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృశ్యమంతా కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమనారాయణ అయితే మనకి ఈ కుటి దోషమే ఒక పట్ట నుంచి నన్ను బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్ రాగంది ఇంట్లో కూడా అయితే ప్రశాంతం ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అస్త అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మోత బయట పలకలమోత నాకేంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా ఉద్రబాబు సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికీ పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు కుజదోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ దూరం అయిపోతున్నారని ఎవరై బాధపడుతున్నారా మీ అందరికీ కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లాలు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవం సామెత కాదు మన పెద్దవాళ్ళు మాములు చెప్పగదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచి మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా ఉంటే అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా అర్థం ఉంది అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి సారీ అండి ఇది ఈ గుర్రపు నార అంటది ఇది అందరికి తెలిసిందే నాడ ఇది గుర్రంని మనకి గుర్రాన్ని కాలికి పెడతారు ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారు అమ్మ మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాణాలు గుర్రానికి పెడతారు చెప్పు మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడ అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడ ఇది ఈ నాడాన్ని కనుక మనము ఇంటికి పెట్టితే సింహ ద్వారా లోపల వెళ్ళిన బయట వైపున ఈ నారాయణ గనక ఇట్లా ఈ లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాల సర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసినా శత్రు శత్రుపాత ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి సోముడు ఈ మధ్యన ఎక్కువ అయితే ఊరికనే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని అలా మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటది ఆ రెండు వేల మన గడప దొట్టకు తొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రఛారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసంట గుర్రపునాలు అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతా ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతటి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంపాదించవచ్చు అలానే గుర్రపున పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంపాదించవచ్చు జయ శివ